నమస్తే సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. మన సాయి భక్తులందరికీ కూడా నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, ఏం చేస్తున్నారు? ఈరోజు వీడియోలోకి వెళ్లే ముందు బాబాగారు ఆశీస్సులు మీ అందరికీ దొరకాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఈరోజు బాబా ఏమంటున్నారు అని అంటే,
బిడ్డా, నీ ప్రార్థన నెరవేరింది తల్లి. ఇన్ని రోజుల నుంచి కూడా నువ్వు ఎదురు చూస్తూ ఉన్న ఒక కోరిక అనేది, నువ్వు ఎన్నో రోజుల నుంచి నా దగ్గర ఒక ప్రార్థన అనేది పెట్టావు. ఆ కోరిక గురించి ఎదురు చూస్తూ ఉన్నావు. అలాంటి మంచి రోజు రానే వచ్చింది తల్లి. రేపు ఉదయం అంటే పదకొండవ తారీఖు నీకు పదకొండు గంటల పదకొండు నిమిషాలకు ఒక గొప్ప శుభవార్త అనేది రాబోతుంది తల్లి. ఇది నీ ఎన్నో ఏళ్ల కలగా మిగిలిపోతుందేమో అని చెప్పి భయపడుతూ ఉన్నావు. కానే కాదు, ఖచ్చితమైన రిజల్ట్ అనేది నీకు రేపు కనిపిస్తుంది అని చెప్పి బాబా మనకి తెలియజేస్తున్నారండి. ఎందువల్ల రేపు అని అంటున్నారు అనేది కూడా ఈ వీడియోలో తెలుసుకుందాము. ఇంకా వీడియోను పూర్తిగా చూడండి. వీడియోను కొత్తగా చూసే వాళ్ళైతే కనుక సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి.
మీరు ఇంతవరకు కూడా ఎంతోమంది దగ్గర జ్యోతిష్యం చెప్పించుకొని అలసిపోయి ఉంటారు. కానీ నేను ఒక గురువు గారి గురించి తెలియజేస్తానండి. ఈ గురువు గారండి ఆదికొండ దేవత పూజారి సుబ్రహ్మణ్యరాజు గారు. ఈయన phone number nine three four seven two nine double three seven five అండి. మాకు జీవితంలో ఎన్నో మార్పులను తీసుకొచ్చారండి ఈయన. అందువల్లే మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను. ఈ గురువు గారు చెప్పింది చెప్పినట్టుగా జరుగుతుందండి, అది కూడా కొన్ని రోజులలోనే. అంటే భార్యాభర్తల మధ్య గొడవలు, విదేశీ ప్రయాణం ఆలస్యం అవడం, ప్రేమ, పెళ్లి, సంతానం లేకపోవడం, కోర్టు సమస్యలు, గృహము మరియు కుటుంబ సమస్యలు, ధనం అనేది చేతిలో నిలబడకపోవడం, నమ్మిన వ్యక్తి మోసం చేయటం, స్త్రీలకు పురుషులకు సంబంధించిన గుప్త సమస్యలు ఎటువంటివైనా సరే కొద్ది రోజులలోనే పరిష్కరిస్తున్నారండి. అది కూడా ఒక ఫోన్ కాల్ ద్వారా. మీరు ఒకసారి ఆయనకి కాల్ చేసి చూడండి.
ఇంకా వీడియోలోకి వెళ్దామండి. రేపు నిజంగా చాలా శక్తివంతమైన రోజు అండి. అంటే పదకొండవ తారీఖు పదకొండవ నెల కాబట్టి లెవెన్ లెవెన్ ఏంజల్ డేగా డేగా భావిస్తూ ఎంతోమంది మంచి మంచి ఒక రిజల్ట్ కోసం ఎదురు చూసే ఒక రోజు అండి. మనం మేనిఫెస్టేషన్ చేస్తూ ఉంటాం, పరిహారాలు చేస్తూ ఉంటాం. వాటితో పాటు మనకి రావాల్సిన ఒక గొప్ప శుభవార్త కూడా రాగలిగే అవకాశం అనేది కూడా ఉంది అని చెప్పి బాబా మనకి తెలియజేస్తున్నారండి. ఇది అక్షరాల నిజమండి. ఎన్నో రోజుల నుంచి ఒక ఆవిడ తన goal అనేది సాధించటం కోసం తపన పడుతూ బాబా దగ్గర ఎన్నో రకాలుగా ప్రార్థన చేస్తూ ఉన్న ఒక విషయాన్ని విశ్వం చూడండి ఫ్రెండ్స్, మనం అనుకుంటూ ఉంటాం, అక్క నిజంగా విశ్వానికి ఇట్లా మనం కోరుకుంటే మనకి కోరి కోరిక తీరిపోతుందా, డబ్బులు అనేవి మన దగ్గరకు వస్తాయా, మనం ఎన్నో పూజలు చేశాను, పరిహారాలు చేశాను, తీరలేదు, ఇలాంటి ఒక విషయానికి జరుగుతుందా అన్న ఆలోచన కూడా ఎంతోమందికి రావచ్చండి. మనకి తెలియదండి ఏ విషయం మనకి ఎటువంటి సమయంలో ప్రపంచం మనకి సహాయం చేస్తుంది, భగవంతుడు మనకి సహాయం చేస్తాడన్న విషయం మనకి తెలియనే తెలీదు. మనం కంటిన్యూస్గా మనం చేయవలసిన బాధ్యత, మనం చేయవలసిన హార్డ్ వర్క్ అనేది మనం చేస్తూ ఉన్నాం నమ్మకంతో. అందువల్ల మన కష్టాల నుంచి మనం బయటపడాలి అని అంటే భగవంతుడిని నమ్మాలి, ఆ విశ్వాన్ని నమ్మాలి, మన హార్డ్ వర్క్ని నమ్మాలి. అలాగే రేపు నిజంగా చాలా శక్తివంతమైన రోజు తల్లి. నువ్వు ఎన్నో రో ఎన్నో రోజుల నుంచి ఎదురు చూస్తూ ఉన్న నీ కల అనేది నిన్ను వెతుక్కుంటూ రాబోతుంది, అది కూడా పదకొండు గంటల పదకొండు నిమిషాలకి అని. నిజంగా అండి ఇది చాలా అద్భుతమైన ఒక ఒక విషయం అండి. నాకు అలాంటి ఒక విషయం అనేది జరిగింది. నేను లాస్ట్ టైం అండి ఒక త్రీ ఫోర్ మంత్స్ బ్యాక్ వచ్చేసి కాంచీపురంలో ఉన్న లక్ష్మీ కుబేరుడి గుడికి వెళ్ళానండి. అక్కడ ఈ విషయాన్ని మీకు ఇంతకుముందు కూడా తెలియచేశాను, ఇప్పుడు ఈ టాపిక్ వచ్చింది కాబట్టి చెప్తున్నాను. నిజంగా మనం అనుకుంటూ ఉంటాం పదకొండు పదకొండు అనే నెంబర్కి లెవెన్ లెవెన్ అనే ఏంజల్ నెంబర్ అని మనం అనుకుంటున్నామే, అసలు ఆ నెంబర్కి అంత శక్తి ఉంటుందా అని. నిజంగా అండి నేను అను మేము వెళ్ళాము, గుడికి వెళ్ళాము, దర్శనం అంతా అయిపోయింది. అక్కడ కూడా నేను వీడియో తీసి ఆ లక్ష్మీ కుబేరుడి గుడిలో మహాశివుడు కూడా కలిసి ఉన్న ఒక అద్భుతం అనేది ఉంది అని చెప్పి నేను ఆ వీడియో కూడా మీకు అప్లోడ్ చేశాను. అక్కడికి వెళ్ళిన తర్వాత అంతా దర్శనం చేసుకుని ఆ గుడి ఆయన్ని కూడా బాగా సపోర్ట్ చేశారు మనకి, మన వీడియో తీసుకోవడానికి. చక్కగా అంతా దర్శనం అయిపోయిన తర్వాత ఆయనతో చెప్పి నేను బయలుదేరి వస్తున్నానండి, సార్ వెళ్ళొస్తామండి, మాకు బాగా సపోర్ట్ చేశారు మీరు, మాకు ఏదైనా అవసరం ఉంటే కాల్ చేస్తే కొంచెం తీయండి సార్, మాట్లాడండి అని చెప్పేసి నేను మాట్లాడుతూ ఉన్నాను. ఆయన అన్నారు, అంతా ఆలోచిస్తూనే ఉన్నారా, సరే అమ్మా అంటూ ఉన్నారు. ఆయన వేరేదో ఆలోచిస్తూ ఉన్నారు. ఆలోచించి నన్ను అన్నారు, అమ్మా ఒకసారి మీ ఫోన్ తీసి చూడండి అని అన్నారు. అని అన్నప్పుడు నేను ఫోన్ తీసి చూస్తే, అమ్మ టైం ఎంత అని అన్నారు. అప్పుడు కరెక్ట్గా అండి లెవెన్ లెవెన్ టైం. ఆయన ఎందుకు ఆ టైం అట్లాగా తీసి చూడమన్నారు నన్ను అన్న విషయం అనేది నాకు తెలియదండి. ఇంతకుముందు నాకు ఈ యూనివర్సు నేను ఎన్నోసార్లు అండి పదే పదే నాకు కనిపించే ఒక నెంబర్ ఏంటి అని అంటే ఈ లెవెన్ లెవెన్ అనే ఒక నెంబర్ అండి. అందువల్ల అలాంటి ఒక అద్భుతం అనేది ప్రపంచం మనకి చూడండి ఫ్రెండ్స్ ఎలా కనెక్ట్ చేసింది అనేది నాకు అప్పుడే అర్థమైందనమాట. నేను ఇలాంటి నెంబర్ చూస్తున్నానని ఆ గుడిలో ఆయన పూజారి గారికి తెలియదు. అయినా సరే ఆయన పర్టికులర్గా నాకు ఆ నెంబర్ చూపిస్తున్నారు, అమ్మ లెవెన్ ఆ నెంబర్ వచ్చింది, ఆ టైం అయింది అని. అది నాకెందుకు చెప్పాలి, అది అమ్మ టైం చూడండి ఎంత అయింది చెప్పండి అని చెప్పి నా నోటి ద్వారా సార్ పదకొండు పదకొండు అయింది సార్ అని చెప్పేసి నవ్వేసి వెళ్ళిపోతున్నారండి ఆయన. అమ్మ దేవుడు ఏదో చేస్తున్నారు మీకు, ఏదో చేయబోతున్నారు అని అన్నట్టుగా ఆయన డైరెక్ట్గా ఇండైరెక్ట్గా చెప్పేసి వెళ్ళిపోతున్నారండి నవ్వుకుంటా. నాకు భలే ఆశ్చర్యం అనిపించింది. సరే భగవంతుడు ఆశీస్సులు మనకుంటే చాలు, ప్రపంచం ఆశీస్సులు మనకి ఈ ఇలా దొరికాయి అని చెప్పి నేను అనుకున్నానండి. ఈ విషయానికి నేనే ఒక ఉదాహరణ అనమాట. అలాంటిది మనకి మామూలు రోజుల్లోనే అలాంటి అద్భుతం జరుగుతున్నప్పుడు రేపు నిజంగా పదకొండో నెల పదకొండవ రోజు అండి, అంటే నవంబర్ నెలలో వచ్చే పదకొండవ రోజు కాబట్టి చాలా అద్భుతమైన రోజు, ఎవ్వరూ కూడా మిస్ అవ్వకండి. మీ కలలు నెరవేరే రోజు. నిజంగా నేనైతే మనం ఎంత ప్రయత్నిస్తున్నాం మన ఛానల్ రన్ చేయడానికి, మన అదే దాన్ని ఇంప్రూవ్ చేయడానికి ఎంత సక్సెస్ చేయాలి అని అనుకుంటున్నామో, మీ వరకు ఎంతోమందిని వరకు కూడా తీసుకువెళ్ళాలి. ఒక్కొక్క పూజ కానీ, మరి పరిహారాలు కానీ, గుడిలో తీసిన వీడియోస్ కానీ అవన్నీ కూడా రీచ్ అవ్వాలని మనం ఎదురు చూస్తూ ఉంటామండి. అలాగే మన goal అనేది సక్సెస్ అవ్వబోతుంది అని చెప్పి ప్రపంచం మనకి ఇలాంటి విషయాలని మనకి అందిస్తూ ఉంటుందన్నమాట. అలాగే రేపు ఎవరైతే కనుక ఒక విషయం గురించి ఎదురు చూస్తూ ఉన్నారో, అలాంటి ఒక ప్రార్థన ఎవరైతే బాబా దగ్గర పెట్టారో ఆ ప్రార్థన అనేది మిమ్మల్ని ఖచ్చితంగా ఎతు వెతుక్కుంటూ వస్తుందండి. అది కూడా పదకొండు గంటల పదకొండు నిమిషాల కంటే పదకొండు గంటల నుంచి మీకు ప రాత్రిలోపు, రాత్రి కూడా పదకొండు గంటల పదకొండు నిమిషాలు ఉంది కాబట్టి ఉదయం నుంచి రాత్రి వరకు కూడా మీకు టైం ఉందండి. ఖచ్చితంగా బాబా మీరు అనుకున్న విషయానికి రిలేటెడ్గా ఏదో ఒక విషయాన్ని మీకు తెలియజేయబోతున్నారని సందేశాన్ని మనకు పంపిస్తున్నారు అని అంటే ఇందులో ఏదో ఒక కారణం ఉందండి. ఎవ్వరు కూడా మిస్ అవ్వకండి. అంతవరకు కూడా మనం చేయవలసింది ఏంటి అని అంటే బాబా నామాన్ని, మనం బాబాని నమ్ముతున్నాం కాబట్టి ఆ సాయినాథుడి నామాన్ని, ఓం సాయిరామ్ అనే నామాన్ని పదకొండు సార్లు కానీ నూట పదకొండు సార్లు కానీ మీరు రాసుకోండి ఫ్రెండ్స్. మీకు ఎప్పుడు కుదిరితే అప్పుడు, రేపు ఉదయం నుంచి రాత్రిలోపు పదకొండు గంటల పదకొండు నిమిషాలు అంటే పన్నెండు గంటల లోపు కూడా మీరు ఓం సాయిరామ్ అనే నామాన్ని నూట పదకొండు సార్లు, పదకొండు సార్లు దగ్గర నుంచి నూట పదకొండు సార్లు ఓం సాయిరామ్ అని చెప్పి రాసుకోండి ఫ్రెండ్స్. ఇంకంతే చాలు, మిగతా విషయం అంతా కూడా బాబా చూసుకుంటారు. ఇది అక్షరాల నిజమండి. చూడండి ఫ్రెండ్స్, అద్భుతం అనేది మామూలుగా ఉండదు. ఈ అలాంటి స అద్భుతమైన రోజు అండి. ఈ నెంబర్కి అంత శక్తి ఉందన్నమాట. మీరే చెప్తారు, అవునక్క నాకు ఇలాంటి ఒక గుడ్ న్యూస్ వచ్చింది, ఇలాంటి ఒక విషయం వచ్చిందని కమెంట్స్లో తెలియజేస్తారు. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఒక నమ్మకాన్ని, ధైర్యాన్ని ఇస్తుంది అని అనుకుంటున్నానండి. అంతేకాకుండా చాలామంది అక్క మీకు ఎలా thanks చెప్పాలో నాకు తెలియటం లేదక్క, నేను చాలా ఒక సిట్యుయేషన్, నాకు బాగోలేని సిట్యుయేషన్లో ఉన్నప్పుడు మీ వీడియోస్ నాకు చాలా సపోర్ట్నిచ్చాయి అక్క అని అంటే, మనం ఎవరమో తెలియదండి. మనకిది తెలియ తెలిసింది ఏంటి అని అంటే బాబా ద్వారా మన సందేశాలని తెలుసుకొని మనం చేస్తున్నాము అని అంటే ఆయన మనల్ని ప్రేరేపిస్తున్నారనమాట. అమ్మా ఇది ఎవరికి వెళ్ళి చేరాలో వాళ్ళకి వెళ్ళి చేరడానికి మన మూలంగా మీరు నమ్ముతున్నారు, భగవంతుడు ఉన్నాడు, భగవంతుడు మనకి ఈ అక్క ద్వారా ఈవిడ ద్వారా మనకి పంపిస్తున్నారన్న నమ్మకం మీకు మీలో కలిగింది చూడండి ఫ్రెండ్స్, అదేనండి గొప్ప. అందువల్ల మీ అందరికీ కూడా చాలా పెద్ద ధన్యవాదములు తెలియజేస్తున్నాను. ఇంకా మళ్ళీ మంచి ఇంకొకళ్ళు మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే. ఓం సాయిరామ్.